అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ రైతులు అందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి తొలి విడత నిధులకు ఆమోదం అయితే తెలిపిందనమాట. ఇక అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల నిధులకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన కీలక ప్రకటన జారీ చేస్తూ కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఈ అంశాన్ని ప్రస్తావనకైతే తీసుకొచ్చారంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ అంశం పైన అయితే చర్చించడం జరిగింది. ఇక డేట్ అనేది ఫిక్స్ చేశారు. ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి, ఇంతకీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, ఇప్పట్లో డబ్బులు వేస్తున్నారా లేదా, రైతులకు అందరికీ కూడా ఆయన ఏం న్యూస్ చెప్పారు అనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది ఏంటంటే లైక్ చేయకుండా షేర్ చేయకుండా వెళ్ళిపోతూ ఉన్నారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక లైక్ చేసి షేర్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. ఇక అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి. ప్రభుత్వం అందించేటువంటి ఏ చిన్న సమాచారాన్ని మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన ఊరట కలిగించే విధంగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఇప్పటికే డబ్బులు విడుదల చేయాల్సిన కూడా కొన్ని కారణాల వల్ల ఏంటంటే ఈ యొక్క డబ్బులు అనేది ఇప్పటివరకు విడుదల కాలేకపోయింది. ఇక తాజాగా ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఆయన చర్చించడం జరిగింది అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల గురించి. ఇప్పటికే 4,500 కోట్ల రూపాయలను విడుదల చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ నిధుల విడుదలకు ఈ నెల 28 నుంచి లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు వేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు డబ్బులు జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. రైతులు ఈ పథకాలకు ఇంకా ఎవరైనా మిస్ అయిన వారు ఉంటే అప్లై చేసుకోవాలని కూడా ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. ఒక పథకానికి సంబంధించి డబ్బుల విడుదలకైతే ఆమోదం తెలపలేదు.
ఈ నేపథ్యంలో డబ్బుల విడుదలకు ఆమోదం తెలుపుతూ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు ఇంకా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కూడా దరఖాస్తు చేసుకోవాలని కూడా ప్రభుత్వం అయితే సూచిస్తుంది. మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు అర్హుల జాబితాలో చోటు అనేది కల్పించి మీకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి ఇక మరి కాసేపట్లో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకుంటారనే దానిపైన అయితే ఎదురు చూస్తూ ఉందన్నమాట ప్రభుత్వం. కాబట్టి రైతులందరూ కూడా సిద్ధంగా ఉండండి. ఈ యొక్క పథకం ద్వారా మీకు లబ్ధి అయితే చేకూరబోతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది రైతులు అప్లై చేసుకున్నప్పటికీ కూడా ఈ యొక్క పిఎం కిసాన్కి కానీ అన్నదాత సుఖీభవ పథకానికి కానీ అప్లై చేసుకున్నప్పటికీ కూడా చాలామంది ఏంటంటే ఈకేవైసీ మరియు ఈక్రాఫ్ చేసుకోకపోవడం వల్ల ఈ యొక్క పథకాలకు చాలామంది దూరం అయిపోతున్నారు. ఇక ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఇటువంటి వారిపైన దృష్టి పెట్టి అధికారుల ద్వారా వీరికి సమాచారాన్ని అయితే తెలియజేస్తూ ఉందన్నమాట. ఇక అధికారుల ద్వారా సమాచారాన్ని తెలియజేసి రైతన్నలందరికీ కూడా మీరు తప్పకుండా ఈ యొక్క ఈకేవైసీ ఈక్రాఫ్ చేయించుకోమని రైతులకు అవేర్నెస్ కల్పించండి, రైతులకు మీరు తెలియజేయండి. ఇక ఎలా చేసుకోవాలో తెలియకపోతే కూడా మీరు చూపించండి ఎలా చేసుకోవాలనేది. ఇలా చేసుకోమని రైతులకు మీరు ఆదేశాలు కనుక జారీ చేస్తే అర్హత ఉన్న ప్రతి రైతన్నకు కూడా ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. ఎవరు కూడా ఇబ్బంది పడకుండా రైతులకు ఈ డబ్బులు జమ చేసే అవకాశం ఉంటుందని కూడా ఏపీ ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు తప్పకుండా ఈ యొక్క నిధులు అయితే విడుదలవుతాయి, ఇందులో ఎటువంటి డౌటు లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ కానీ ఈక్రాఫ్ కానీ చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉండండి. మీరు ఈక్రాఫ్ చేసుకుని ఈకేవైసీ చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క నిధులు జమ చేసే అవకాశం ఉందని కూడా ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. అంతేకాకుండా చాలామంది రైతన్నలు ఏంటంటే మనకు ఇంకా అప్లై చేసుకోలేదని కూడా ప్రభుత్వం నివేదికలు అయితే చెబుతూ ఉన్నాయి. ఇంకా ఎవరైతే అప్లై చేసుకోలేదో వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈకేవైసీ మరియు ఈక్రాఫ్ చేసుకోవడంతో పాటుగా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox సహాయంతో మీరు ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవాలని, మీరు చేసుకున్నటువంటి దరఖాస్తును బట్టి మీకు డబ్బులు అయితే విడుదలవుతాయని కూడా ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దరఖాస్తు చేసుకోండి. ఇక దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతు కూడా ఈ డబ్బులు తీసుకోవడానికి రెడీగా ఉండండి. ఇక మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మనకు కీలక నిర్ణయం తీసుకుని డేట్ అనేది ఫిక్స్ చేస్తున్నారు. ఈ డేట్ ప్రకారం మీకు అందరికీ కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతు కూడా లబ్ధి పొందే విధంగా కూడా మీకు డబ్బులు అయితే విడుదల చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రైతులైతే సిద్ధంగా ఉండండి. ఇక ఈ పథకంతో పాటు ఇక మరి కాసేపట్లో జరిగేటువంటి కాసేపట్లో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మనకు పంట నష్టపరిహారానికి సంబంధించినటువంటి ఆదేశాలను కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించే అవకాశం ఉన్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఇప్పటికే గతంలో వర్షాలు కురిశాయి. ఇప్పుడు మళ్ళీ కూడా పెంగల్ తుఫాను ప్రభావంతో దాదాపు కొన్ని లక్షల మంది రైతులైతే నష్టపోవడం జరిగింది. ఇక ఈ నష్టాన్ని కూడా అంచనా వేయడం జరుగుతుంది రేపటి రోజున. అంటే మనకు ఈరోజు మరి కాసేపట్లో జరిగేటువంటి అంచనా వేసి రైతులకు మేలు చేసే విధంగా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క నిధుల విడుదలకైనా ఆమోదం తెలపబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే విడుదలవుతాయి. రైతులు సిద్ధంగా ఉండాలి. ఇక ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి కూడా మనకు ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతోంది. ఇన్పుట్ సబ్సిడీ ద్వారా గతంలో కనుక మీరు కనుక పంటలు నష్టపోయి ఉంటే మీరు నష్టపోయినటువంటి పంటలకు పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు ఒక్కొక్క రైతుకు ఎకరానికి 10,000 రూపాయల నుంచి 20,000, 30,000 ఇలా 50,000 రూపాయల వరకు కూడా నష్టాన్ని బట్టి ప్రభుత్వం ఒక్కొక్క పంటకు ఒక్కొక్క విధంగా, వరి పంటకు ఒక విధంగా మనకు ఇలా అన్ని రకాల పంటలకు ఒక్కొక్క విధంగా కూడా రైతులకు డబ్బులు విడుదల చేసే విధంగా కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు తప్పకుండా నిధులు అయితే విడుదల కాబోతోంది. మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు డేట్ ఫిక్స్ చేస్తున్నారు. ఆయన చేసేటువంటి ఈ ప్రకటన వల్ల ఎంతోమంది రైతులకు మేలు జరిగే అవకాశం ఉన్నట్లు కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకుంటూ ఉండొచ్చు. దయచేసి సపోర్ట్ చేయండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు ఉచితంగా తెలుసుకోండి.